Hi friends, welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో రైతులకు శుభవార్త వినిపించనున్న కేంద్ర ప్రభుత్వం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త సంవత్సరంలో రైతులకు శుభవార్త వినిపించిన కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో ఎప్పుడు పడతాయో తెలుసుకోండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైతులకు ఆర్థికంగా సాయం చేసేట్లు అందించబడుతుంది. ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ యోజన గడిచిన పద్దెనిమిది దఫాలు విజయవంతంగా కొనసాగుతుంది. రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేలు మూడు దఫాల్లో రెండు వేల చొప్పున అందించేందుకు ఉద్దేశించిన ఈ పథకం ద్వారా ఇప్పటికీ పద్దెనిమిది దఫాలు రైతు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. తాజాగా పంతొమ్మిదవ సంవత్సరం రైతు అకౌంట్లో డబ్బులు ఎప్పుడు పడతాయో తెలుసుకుందాం. దీనిపై కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఎలా ఉందో చూద్దాం. పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం రైతుల ప్రభుత్వం రైతులకు సహాయం అందించేందుకు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుంది. గడిచిన పద్దెనిమిది దఫాలకు కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించింది. ఏడాది ఆరు వేల రూపాయలు అందించడమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పద్దెనిమిది దఫాలు ఆర్థిక సాయాన్ని అందించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మోదీ ప్రభుత్వం అందిస్తున్న ఈ సహాయం వల్ల రైతులు పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారు. ముఖ్యంగా వారికి ఇది ఎరువులు కొనుగోలు చేయడం ద్వారా ఇతర ఖర్చులకు అదనంగా లభిస్తుంది. మరోవైపు తెలంగాణ వంటి రాష్ట్రాల్లో రైతుల కోసం రైతు భరోసా లాంటి ప్రత్యేకమైన డీబీటీ సదుపాయం కలిగిన పథకాలు ఉన్నాయి. మీరు కూడా పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులు అయినట్లయితే అతి త్వరలోనే పంతొమ్మిదవ దఫా డబ్బులు అందుకునేందుకు అవకాశం ఉంది. కొత్తగా ఏడాది పీఎం కిసాన్ పంతొమ్మిదవ విడత డబ్బులు ఫిబ్రవరి నెలలో పడే అవకాశం ఉందని అధికారుల వర్గంలో చర్చ నడుస్తుంది. ఈ మేరకు రైతు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం మోడీ అందజేస్తున్న పీఎం కిసాన్ ఆర్థిక సాయం కోసం మీరు బ్యాంకు వెళ్ళాల్సిన పని లేదు. నేరుగా మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయో, క్రెడిట్ అవుతాయో లేదో, అయినాయో లేదో. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన కింద ఐదు ఎకరాల లోపు భూమి కలిగిన రైతులకి మాత్రమే ఈ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. మీరు ఇంకా పీఎం కిసాన్ లబ్ధిదారులుగా నమోదు కాకపోతే అర్హులైన రైతులు ఆర్థిక స్థానిక రెవెన్యూ అధికారులు సంప్రదించి పీఎం కిసాన్ నమోదు చేసుకోవచ్చు. అదనంగా పథకంలో నమోదైన వాయువులు రుసుములతో సాధారణ సేవా కేంద్రాల్లో సిఎస్సిలో ద్వారా అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.